దయచేసి క్రమశిక్షణతోటి వేదిక మీద మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నామండి. దయచేసి మీ స్థానాల్లో కూర్చోవాలి. ఓకే, అటు వెళ్తున్నారు ఏదో.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు పక్కకు వచ్చినట్టయితే పెద్దలైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి సమయం లేదు కాబట్టి మీరందరూ ప్రక్కకు రావాల్సిందిగా మనవి చేస్తూ, మన bapatla పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. తెన్నేటి కృష్ణప్రసాద్ గారు bapatla పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. రండి సార్.
రోడ్డు మీద ఉన్న వాళ్ళు
దయచేసి రోడ్డు మీద నుంచున్న వాళ్ళు దయచేసి కొంచెం కిందకి రండి ప్లీజ్. దయచేసి రోడ్డు కిందకి రండి దయచేసి.
అటువైపు అర కిలోమీటర్.